Hi friends, welcome to Harshi Tanu's world.
ఈరోజు రెసిపీ ఏం లేదు, మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తున్నాను. అవిసె గింజలతో హెయిర్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇవి 2 స్పూన్ల అవిసె గింజలు తీసుకోవాలి. ఒకసారి హెయిర్ వాష్కి కరెక్ట్గా సరిపోతుంది 2 స్పూన్లు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్ల అవిసె గింజలు వేసుకుందాం. 2 స్పూన్ల అవిసె గింజలు. ఇప్పుడు ఈ బౌల్తోనే 3 బౌల్స్ నీళ్ళు పోసుకోవాలి. ఇట్లా 3 బౌల్స్లో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ అవిసె గింజలు బాగా ఉడికేసి ఒక జల్లీలాగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం ఆపేసుకోవాలి. 2 నిమిషాలు మరగపెడితే సరిపోతుంది. ఇలా బాగా తెల్లాలన్నమాట. ఇలా తెల్లి తెల్లి మంచి జల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇంకొక నిమిషం బాగా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఈ చిక్కదనం సరిపోతుంది. ఇంకా ఆపేసుకుందాం, ఎందుకంటే ఇది మళ్ళీ చల్లారిన తర్వాత మళ్ళీ ఇంకా జిగటగా ఇంకా జల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇది సరిపోతుంది. ఇంకా పొయ్యి ఆపేసుకొని వడగట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఇట్లాంటి జల్లెడ ఒకటి తీసుకొని, లేదంటే ఒక గుడ్డలో అయినా ఇట్లా పెట్టేసుకొని వడగట్టేసుకుందాం. ఇలా వాటర్గా ఉన్నప్పుడే మనం వడగట్టేసుకోవాలి, లేకపోతే అసలు తీయడం, జల్లి తీయడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా దిగిపోయింది. ఇలా ఉంటే హెయిర్కి కూడా పెట్టుకోవడానికి బాగా వస్తుంది అనమాట. తర్వాత బాగా ఎక్కువ ఉడకనిచ్చేస్తే ఏంటంటే జల్లి ఎక్కువ ఫామ్ అయ్యి తీయడం కూడా కష్టం అవుతుంది. ఇది కొంచెం చల్లారితే బాగా తిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం హెయిర్కి అప్లై చేసుకోవడమే. ఇప్పుడు దీన్నే మనం జల్లి కొంచెం పక్కకి తీసుకొని ఫేస్ ప్యాక్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఒక 4 స్పూన్ల వాటర్ లాంటిది, జల్లి లాంటిది వేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ జల్లి పక్కన పెట్టుకున్నాం కదా, దీంట్లో 2 స్పూన్ల బియ్య పిండి వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇది జల్లి సరిపోతే ఇంకొక స్పూను ఇలా వేసుకోండి. ఇది థిక్ పేస్ట్ లాగా తయారైతే మనకి ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. చాలా స్మూత్గా చాలా గ్లోయింగ్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇట్లా థిక్ పేస్ట్ లాగా తయారు చేసుకోవడమే. ఇప్పుడు ఇది ఇట్లా థిక్ పేస్ట్ లాగా తయారు చేసాం కదా, ఇట్లా ఇది ఇట్లా ఫేస్కి మొత్తం ఇలా అప్లై చేసేసుకొని ఒక 10 మినిట్స్ ఫేస్కి అట్లా అప్లై చేసిన తర్వాత ఆరిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకుంటే మన ఫేస్ బాగా గ్లోయింగ్గా చాలా బాగా వస్తుంది. మొత్తం ఫేస్కి అంతా ఇట్లా అప్లై చేసేసుకోండి.
ఇప్పుడు జల్లీయే కాకుండా దీన్ని కూడా మనం మిక్సీ వేసేసుకొని దీంట్లో బియ్య పిండి అయినా కలుపుకుంటే ఫేస్కి స్క్రబ్ లాగా బాగా పనిచేసి ఫేస్ చాలా గ్లోయింగ్గా బాగా వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ జల్లి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ జల్లి మొత్తం మనం హెయిర్కి అప్లై చేసుకొని ఒక పావు గంట సేపు బాగా నానిన తర్వాత మనం హెయిర్ వాష్ చేస్తే చాలా స్మూత్గా జారిపోతూ చాలా బాగా వస్తుంది. ఇది 10 రోజులకు ఒకసారి మనం హెయిర్కి పెట్టుకుంటే చాలా షైనింగ్గా స్మూత్గా చాలా బాగా వస్తుంది. హెయిర్ కూడా లాస్ అవ్వదు అనమాట. జుట్టు ఊడకుండా కూడా బాగా పనిచేస్తుంది ఈ ఫ్లాక్స్ సీడ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ అవిసె గింజల జల్లి తయారు చేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని హెయిర్ అప్లై చేసుకుందాం. ఇప్పుడు మనం జల్లి ఇలా తీసుకొని ఇట్లా హెయిర్కి ఇలా మొత్తం ఇట్లా పాపిళ్ళు ఇలా తీసుకుంటూ ఇలా హెయిర్కి మొత్తం అప్లై చేయండి. పై పైన కాకుండా లోపల స్కార్ఫ్ నుంచి నీట్గా మొత్తం అప్లై చేస్తే హెయిర్ చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా మొత్తం హెయిర్ అంతా అప్లై చేయడమే. 15 నిమిషాలు బాగా ఆరిన తర్వాత మనం హెడ్ బాత్ చేయడమే. మీకు తర్వాత కూడా హెయిర్ ఎలా ఉందో చూపిస్తాను.
హెడ్ బాత్ అయిన తర్వాత హెయిర్ చూడండి, చాలా సిల్కీగా స్మూత్గా చాలా బాగా వచ్చింది. ఇట్లా 4 వారాలు కనుక చేస్తే ఇంకా స్మూత్గా బాగా వస్తుంది. ఈ flax seeds gel వల్ల మనకి హెయిర్ సిల్కీగా స్మూత్గా వస్తుంది. అట్లాగే ఫేస్ ప్యాక్ చేసుకుంటే స్కిన్ కూడా గ్లోయింగ్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.